Hello everyone, welcome to healthy flavours. ఈరోజు నేను మీకోసం ఒక ఇంట్రెస్టింగ్ అలాగే టేస్టీ రెసిపీని తీసుకుని వచ్చాను. అదే గంగవల్లి ఆకు రోటి పచ్చడి. దీన్ని గంగవాయిల కూర ఆకు అని కూడా అంటారు. కొన్ని చోట్ల గంగపాయల కూర అని కూడా అంటారండి. ఇంగ్లీష్లో అయితే పర్సలన్ అంటారు. దీంట్లో ఎక్కువగా ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయండి. ఇది హార్ట్ హెల్త్కి చాలా మంచిది. దీంట్లో ఎక్కువగా ఫైబర్ ఉంటుంది, ఐరన్ ఉంటుంది. ఇది అప్పుడప్పుడు మన డైట్లో ఇంక్లూడ్ చేసుకోవడం వల్ల చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. దీంతో పప్పు కూడా చేసుకోవచ్చు. మన ఛానల్లో అది కూడా ఉందండి, వాచ్ చేయండి. ఇప్పుడైతే నేను రోటి పచ్చడి ఎలా చేయాలో చూపిస్తున్నాను. వీడియోని కంప్లీట్గా వాచ్ చేసి తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. చాలా రుచిగా ఉంటుంది. రైస్ కానీ రోటీస్తో కూడా చాలా బాగుంటుంది. రాగి ముద్ద కాంబినేషన్తో కూడా చాలా బాగుంటుందండి. ఫస్ట్ టైం ఈ ఛానల్ చూస్తున్నట్లయితే ఈ హెల్తీ ఫ్లేవర్స్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా రెసిపీస్ ట్రై చేయండి. ఎలా వస్తున్నాయో కూడా కమెంట్స్లో పెడుతూ ఉండండి. ముందుగా ఇక్కడ నేను మీకు ఈ ఆకును చూపిస్తున్నాను. గంగవల్లి ఆకండి. ఇలా ఉంటుంది. చూడ్డానికి మెంతి ఆకుల్లా ఉంటాయి. చుక్కుకూర రుచి ఉంటుంది. వీటన్నిటినీ కూడా ఉప్పు నీటిలో ఒక 10 నిమిషాలు నానబెట్టుకొని అప్పుడు ఒక 5-6 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఆ రూట్స్ దగ్గర, వేరుల దగ్గర ఎర్రగా ఉంటుందన్నమాట ఈ ఆకు. దీనివల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. కడిగి రెడీగా పెట్టుకున్నాను, తరుక్కొని అవసరం లేదు. ముందుగా కడాయి తీసుకొని కాస్త మాత్రమే ఆయిల్ వేసుకోవాలి, ఎక్కువ అవసరం పడదు. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత 4 చిన్న సైజు టమాటోలు ఇలా ముక్కలు కోసుకొని వేసుకొని మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 నిమిషాలు మగ్గించుకోవాలి. చూసారా, టమాటోలు చక్కగా మగ్గిపోయినాయి. ఇప్పుడు 8 పచ్చిమిరపకాయలు 2 ముక్కలు చేసుకొని వేసుకుంటున్నాను. మూత పెట్టుకొని మళ్ళీ ఒక 5 నిమిషాలు మగ్గించుకోవాలి. ఇప్పుడు పచ్చిమిర్చి కూడా మగ్గిపోయింది. మీకు ఘాటు ఎక్కువగా ఉండాలి, స్పైసీగా ఉండాలంటే ఇంకో 2 పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ఆకుకూర అంతా కూడా వేసేసుకుంటున్నాం. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు మగ్గించుకుంటే ఆకుకూరలో కూడా నీరు ఉంటుంది కదా, చక్కగా మగ్గిపోతుంది. చూసారా, చక్కగా ఇది మగ్గిపోయింది. ఇప్పుడు ఒక 5 వెల్లుల్లి రేకులు పొట్టు తీసి వేసుకున్నాను. అలాగే కొద్దిగా మాత్రమే చింతపండు అండి, ఎందుకంటే ఇది పుల్లగా ఉంటుంది ఈ ఆకుకూర, చాలా కొద్దిగా మాత్రమే చింతపండు పడుతుంది. మళ్ళీ మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు మగ్గించుకోవాలి. ఇప్పుడు మనకి బాగా దగ్గర పడింది. ఆకుకూర ఎక్కువగా తీసుకోవాలి అనుకున్నప్పుడు ఇలాగ రోటి పచ్చళ్ళు చేసుకుంటే చాలా కమ్మగా ఉంటుంది. అలాగే ఆకుకూర ఎక్కువగా తీసుకుంటామండి. ముఖ్యంగా ఆయిల్ తక్కువ వాడతాము, పెద్దగా ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం లేదు. అవసరమైతే మనం మిక్సీలో కూడా చేసేసుకోవచ్చు. ఇప్పుడు చూసారా, బాగా దగ్గరగా అయిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లగా అయిపోవాలి. ఇప్పుడు ముందుగా ఒక గుప్పెడు పల్లీలు వేసానండి. మీరు కావాలంటే ఇక్కడ వేయించి చల్లార్చిన నువ్వులు వేసుకోవచ్చు. జస్ట్ ఆ క్రీమీనెస్ కోసమే నట్స్ అనేవి యాడ్ చేస్తున్నాము. ఒక అర స్పూను జీలకర్ర. ఇప్పుడు కాస్త ఉప్పు వేసుకున్నాము. ఒకటేసారి ఎక్కువ వేసుకోవద్దండి, మళ్ళీ కావాలంటే సరి చూసుకోవచ్చు. ఈ రాక్ సాల్ట్, రాళ్ళు ఉప్పు వాడడం వల్ల ఏమవుతుందంటే చక్కగా మెదుగుతుంది అదంతా కూడా.
మెత్తగా పొడి అయిపోయింది ఇదంతా. స్పూన్తో ఇదంతా కూడా ఇలా తీసుకుంటే మనకి ఈజీగా ఉంటుంది, అంతా కలుస్తుంది అనమాట. మనం ఆకు కూడా వేసి దంచేటప్పుడు పూర్తిగా చల్లగా అయిపోయిన ఈ ఆకుకూర అంతా కూడా వేసేసుకుంటున్నాము. ఇక్కడ ఎక్కువగా ఆకుకూర తీసుకోవడం జరుగుతుంది. మనం టిఫిన్స్లో మనం ఇడ్లీ కానీ దోశ కానీ ఉప్మా కూడా ఇలాంటివి ట్రై చేస్తున్నప్పుడు మార్నింగ్ మార్నింగ్ ఇలాంటి చట్నీలు చేసుకున్నాం అనుకోండి, రైస్లోకి వాడుకోవచ్చు, టిఫిన్స్లోకి వాడుకోవచ్చు. అలాగే మార్నింగ్ మార్నింగే మనం ఆకుకూర తీసుకున్న సాటిస్ఫాక్షన్ కూడా ఉంటుంది, హెల్త్ పరంగా కూడా చాలా మంచిది. ఇదంతా మనం చక్కగా దంచుకోవాలి. ఇప్పుడు చూసారా చక్కగా మెదిగింది ఇది. ఇప్పుడు ఈ స్టేజ్లో ఒక్కసారి ఉప్పు అనేది సరి చూసుకొని అవసరం పడితే వేసుకోండి. ఇప్పుడు కాస్త కొత్తిమీర వేస్తున్నాను. రోటి పచ్చడిలో ఇలా కొత్తిమీర వేసుకుంటే ఆఖరణ మంచి రుచి వస్తుందండి. అలాగే చిన్న బెల్లం ముక్క. ఈ బెల్లం ముక్క వేయడం వల్ల ఆ పచ్చిమిర్చి ఘాటుకి, ఆ పులుపుకి చాలా కమ్మగా ఉంటుంది. మన ఆకుకూర అనేది ఎక్కువగా తీసుకుంటాం. ముఖ్యంగా పిల్లలకి ఆకుకూర అలవాటు చేయాలనుకున్నప్పుడు ఇది మంచి ఆప్షన్. టిఫిన్స్లోకి అది ఇది వాడేమనుకోండి, ఆకుకూర అనేది అలవాటు అవుతుంది, అలాగే హెల్త్ పరంగా బెనిఫిట్స్ కూడా అందుతాయి. ఇప్పుడు కచ్చాబిచ్చాగా మనం దంచుకోవాలి. ఒకవేళ ఇలాగా మీకు ఆప్షన్ లేదనుకోండి, రోల్ లేకపోతే మీరు మిక్సీలో కూడా బరగ్గా చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇదంతా కూడా డిష్లోకి తీసేసుకున్నాము. ఇలా కూడా తినేయచ్చు. పోపు పెట్టుకుంటే ఇంకాస్త కమ్మగా ఉంటుంది. కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఒక పావు స్పూన్ ఆవాలు వేసుకున్నాము. ఆవాలు అనేవి ఎప్పుడు కూడా చిటపట్లాడాలండి, అప్పుడే రుచి వస్తుంది ఆ తాలింపుకి. ఒక పావు స్పూను జీలకర్ర, ఒక 4 వెల్లుల్లి దంచి వేసుకున్నాను, 2 ఎండుమిర్చి ఇలా ముక్కలు చేసి వేసుకున్నాను. అలాగే కాస్త ఇంగువ. ఇంగువ వల్ల మంచి రుచి వస్తుందండి రోటి పచ్చడికి. ఇంగువ వల్ల ఉపయోగం ఏంటంటే ప్రోటీన్ బ్రేక్ డౌన్లో చాలా ఉపయోగపడుతుంది అనమాట, రుచితో పాటు ఆరోగ్యం కూడా. ఇప్పుడు కరివేపాకు వేసుకున్నాం. ఇవంతా కూడా చక్కగా వేగాలి. వేగిన తర్వాత మనం దీంట్లోకి వేసేసుకుని వెంటనే మూత పెట్టేసుకుందాం. ఎప్పుడు తాలింపు వేసిన వెంటనే మూత పెట్టేసుకోవాలి, కలిపేసుకోకూడదు వెంటనే. ఒక 2 నిమిషాల తర్వాత అప్పుడు కలుపుకోవాలి. అప్పుడు చక్కగా సువాసన అంతా కూడా ఈ పచ్చడికి పట్టి చాలా రుచిగా ఉంటుంది. ఇది ఒక టిప్ అండి, ఎప్పుడు పోపు పెట్టినా గుర్తుపెట్టుకోండి. ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్స్లో పెట్టండి. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం హెల్దీ ఫ్లేవర్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని రెసిపీస్ ట్రై చేసి ఎలా వస్తున్నాయో కూడా కమెంట్స్లో పెడుతూ ఉండండి. చాలా ఎంకరేజింగ్గా అనిపిస్తుంది. ఇప్పుడు వరకు కమెంట్స్ పెట్టిన ప్రతి వాళ్ళకి thank you so much అండి. జస్ట్ చూసి వెళ్ళిపోకుండా తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి అప్రోచ్తో చక్కగా న్యూట్రిషనల్ వాల్యూ తగ్గకుండా మంచి మంచి రెసిపీస్ ఉన్నాయి, తప్పకుండా ట్రై చేయండి. పోపు వేసుకునేటప్పుడు శనగపప్పు, మినపప్పు ఉంటాయి కదా, ఈ దినుసులు కూడా వేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. అంటే అప్పుడే వాడేసుకుంటాం ఇన్స్టెంట్గా, ఆ రోజే అయిపోతుంది పచ్చడి అనుకుంటే అవి వేసుకుంటే మనకి పంటి కింద పడినప్పుడు కరకరలాడుతూ చాలా కమ్మగా ఉంటుంది పచ్చడి. లేదు నెక్స్ట్ రోజు ఉంచుకోవాలి అనుకుంటే మాత్రం అవి వేసుకోవద్దు, నానిపోయి బాగోదు. పచ్చళ్ళు చేసుకునేటప్పుడు ఇది ఒక టిప్ ఫాలో అవ్వండి. మనం రోటీస్లో అంటే జొన్న రొట్టె ఇలాంటి వాటిలో లేకపోతే రాగి ముద్దలో కానీ ఎక్కువ ఆకుకూర తీసుకోవాలి అనుకున్నప్పుడు ఇది చాలా మంచి అప్రోచ్ అండి. ఎందుకంటే రోటి పచ్చడి అంటేనే ఎవరైనా కొద్దిగా ఎక్కువగా తినడానికి ఇష్టపడతారు కదా, రుచిగా ఉంటుంది, అలాగే ఎక్కువగా కూడా తింటాము. ఇక్కడ నేను వేడివేడి అన్నంతో సర్వ్ చేశాను. దీంట్లో సన్నగా తరిగిన ఉల్లిపాయలు కాంబినేషన్తో బాగుంటుంది, అప్పడం కాంబినేషన్తో బాగుంటుందండి, ముద్దపప్పు కాంబినేషన్తో కూడా చాలా బాగుంటుంది. కిడ్నీ స్టోన్స్ ఫామ్ అయ్యే టెండెన్సీ ఉన్న వాళ్ళు మాత్రం దీన్ని తక్కువగా తీసుకోవాలి, ఎందుకంటే దీంట్లో ఆక్సలేట్స్ ఎక్కువగా ఉంటాయి. మన బాడీ టైప్ని దృష్టిలో పెట్టుకుని ఆ రకమైన ఆహారం తీసుకోవడం వల్ల మనం బెనిఫిట్స్ పొందుకుంటాము. మళ్ళీ మరొక ఇంట్రెస్టింగ్ రెసిపీతో మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు stay healthy, happy. Thank you.